మన గ్రామంలో వేంచేసిన శ్రీ భూమి దేవస్థానంలో మన వార్షికంగా జరుగుతున్నది ఈ ధనుర్మాస ప్రదక్షిణ భాగంలో ఈ రోజున మనం మెల్లగా మొదలు పెట్టేందుకు వానైనా చలైనా
నవమి.
చదవకుండా స్వామివారి యొక్క భక్తి భావంతో ఈరోజు మనం నవగ్రహాల్లో ఉన్నాం.
నవమి. ఆ.
అంటే తొమ్మిది నవగ్రహాలు తొమ్మిది కదా, తొమ్మిది మీద మనం ఈ రోజున గోదాదేవి ఈ యొక్క తొమ్మిదవ మాసంలో ఒక శ్రీమంతురాలైన గోపికని మేము గురించి పాసాన్ని పడుతున్నారు.
ఉమ్.
తుమి మడకున్నాయి இருக்கிறே துவம் கமலத்தலை மேல் கமலும் வளையல் மாவார் மகளே மகிழந்தாள் திருவாய் மாமீர் அவரே திருலோகம் முகல்லான் மேயை அந்தருளோ இமனந்தல்லோ மனிதல்ல மாயவான் மாதவான் வைகுண்டா கணவன் நாம் குலம் பிரவேவாய். శ్రీమంతురాలైన గోపికని మేము గోదావరి కోసానికి వెళ్తుంది. ఓ మానకూతురా, నిద్రలేవమ్మా. మాణిక్య భవనంలో మాణిక్య దీపాల వింత వింత కాంతుల్లో కమ్మని ధూప సుగంధాల మధ్య శుద్ధిపెత్తని పడకై విడుతున్నదానా నిద్రలేవేది మరి వాకిలి పెరిగే తీరా అక్క, నీ బిడ్డ నీవే నిద్రలేవు, మా మాట వినటం లేదు, చెబుతా ఏం మాట్లాడలేదా, నోగదా లేక మాట మంది లేక నిద్రపోయినట్టు మందుగాని మంత్రగాని చేసినారా? గొప్ప గొప్ప మాయలు లీలలు చేసేవాడు మాలా వైకుంఠ నాథుడు ఆయన ఆయన మేము వెయ్యి విధాల ఘోరాల స్వామివారిని గురించి మేమందరము చేసిన గానము నీకు కూతురు వినడం లేదా? దయచేసి మా వ్రతాన్ని ముద్ర కూతుర్ని నిద్ర లేకండి. గోదాదేవి తొమ్మిదవ వాసంలో అక్కడ ధనంద్ర ఎక్కడ ధనంద్రాలు ఎక్కడ ఉంటారు? మామూలుగా పేద బాగా అన్ని కూడా అందరూ వాళ్ళు ఇంట్లో పోయి మంచం వేసుకుంటారు. ఇంకా మంచి వాళ్ళు సామె, ఇంకా ఉన్నవాళ్ళు ఏ పది మంచమో లేదా అంతా డబుల్ కట్టొస్తుంది అనే కదా. ఈ ఈ ధర్మంత్రాలకి డబల్ చేకు కాదు, ఈమె ఏనుగు దంతాలు ఏమి మంత్రంట. దానికి మనులు మాణిక్యాలు ఉన్నాయి కదా. మనం నల్ల వేసుకున్న చేతికే ఇంకో మళ్ళీ మన అమ్మో ఆ డైమండ్ ఎందుకు వస్తుందా లేకపోతే రెడ్ ఎంత వస్తుందా అని మనం ఆయన మంచానికి పెట్టుకుంది. ఆయన ధనంతరాలు కదా, ఆయన మంచానికి అన్ని కూడా డైమండ్స్ వజ్రాలు వైడూర్యాలతో అతికిందిట ఆ మంచాన్ని. అటువంటి మంచం మీద శుద్ధి మెత్తని పడుకుపోయిన పడుకుంటే ఎక్కడ కందిపోతుందో పడుకు అన్నట్టుగా అంత మెత్తగా ఉంది. అట్లాంటి మీద నిద్రపోతుంటారు. చిలికి ఆయన ధనవంతురాలు. ఆయన కొడుకు వీళ్ళంతా వెళ్ళారు. మరి వీళ్ళందరూ మరి ధనుర్మాసం చేసుకుని ఆ ఇంటికి కదా అందరి ఏంటంటే ధనుర్మాసం అక్కడ ఏమైంది పని పాటేనా గోదాదేవికి అందరు పిలుచుకుంటారు. రోజు ఇదే పనా ఎందుకు చేస్తుంది? ఎవరైనా వ్రతం చేసేప్పుడు మనం పెళ్లి చేసుకుంటాం, దానికి ఫంక్షన్ చేసుకుంటాం, మా అమ్మాయి గోయిల్ బ్యాంక్ మింగిల్ బ్యాంక్ మనం ఏం చేస్తారు? అందరూ కార్తీక్ పిలుస్తారుగా వ్రతం చేసుకుంటామని. ఎందుకు పెళ్లి చేసుకోకూడదా? మనం రాగలే కాదా? అంటే ఏ పని చేసినా పది మందితో చేస్తే అది పరమార్థము. కాబట్టి స్వామివారి దగ్గర ఒకళ్ళ దగ్గరే వంద మందికి అయితే ఆయన ఇంకా ఎక్కువ ఏమైనా మనం ఇప్పుడైతే ప్రజాస్వామ్యం ఏ పని చేసినా మరి ఒకళ్ళే ఆపేసి ఏం పని లేదు. ఒక రోడ్డు ఆపేసి వందల రోడ్డు మీద అమ్మో ఏదో సంఘంలో ఏదైనా సమస్య పరిష్కారాన్ని మీరు వస్తారు. అక్కడ కూర్చొని నాకు ఆమె వస్తారు. అదే ఒక ఒక వంద మంది వెయ్యి మంది ఎక్కువ మంది జనం సమన్వయి అక్కడ నిలబడి రోడ్డు జన సమస్యలు అప్పుడు వస్తారు. ఏంటి సమస్య? అట్లాగే స్వామివారి కూడా ఇంత పక్కన చేసేటంటే వంద మంది ఏమి అర్థం చేస్తే త్వరగా వస్తారు బయటికి లోపలికి. అంటే కాబట్టి అట్లా ఆ స్వామివారి పదార్థానికి అంపచేయలేదు కాదు. మనం వ్రతాలు వెళ్తాం, లేకపోతే తీర్థాలు వెళ్తాం, మనకి ఇష్టమైన పొలాలు కొనుక్కుంటాం. ఏం చేస్తాం? మనం ఒకరు కొనుక్కోలేదా? నీకు ఇష్టం కదా నువ్వు తీసుకుంటే పెడతామా? అట్లాగే మనం కూడా ఏ పని చేసి స్వామివారి యొక్క ఆయన మనకి కాదు, మానవ సేవ మానవ సేవ మానవ వాళ్ళకు కూడా సహాయపడమే మానవ యొక్క అనుగ్రహం. ఆయన ఎక్కువ అనుగ్రహం ఉంది అటువంటి వాళ్ళకి, అట్లా ఇతరులకు సహాయపడదు. కాబట్టి అటువంటి ఆ కోసం వీళ్ళందరూ ఉండేది గోదావరి ఈ రోజు వాళ్ళు లేచింది. ఈ గోపి నిద్రపోతుంది ఎంతసేపు లేకపోతే ఏముంది? ఆయన మామూలు ఉంది, అత్తగారు ఉంది, అత్త అత్త వస్తుంది ఈ పిల్ల తల్లి. ఏమమ్మా అత్తయ్య ఏంటి పిల్ల నిద్రలేవాడు? మేము వైకుంఠ కృష్ణ ముకుంద మురారి కేశవ నారాయణ అని చెప్పి గొంతు నిలుపుకుంటే వెళ్తున్నామే. మీ అమ్మాయికి కనపడలేదా? పలకదు పలకదు. ఏమన్నా చెడుతా ఏమన్నా? లేదా మోగదా? లేదా మౌనం మౌనం పడిందా? లేదైనా మంత్రం కానీ ఏమన్నా మందాలు ఇచ్చారా? ఈ లేచింది ఏదో మీ ముగ్గురు ముగ్గురు నటిస్తే అదే అదే పడ్డారు చెప్పని ఏమనకుండా మందులు ఇచ్చారా పోయేట్టుగా? ఏమమ్మా లేచినప్పుడు వాళ్ళు ఈ రోజున ఆయన మనము మీ అమ్మాయి కంటే ధనవంతులైనా పరమే విష్ణుమూర్తి కేశవమూర్తి ఆయన ఏం జరిగింది? లక్ష్మి ఆమె, మనందరి లక్ష్మి ఆమె కదా, ఆయన భార్య. ఆయన ఆయన భార్య అటువంటి ఆ లక్ష్మీపతి ఇంకేముంది? మీ అమ్మాయికి డైమండ్ ఉంటే ఆయన పది డైమండ్ మంత్రాలు ఉంటాయి, అమ్మాయికి పది దగ్గర ఇరవై లక్షలు ఉంటాయి. అటువంటి ఆయన ఆయన్ని మేము ఆ మాయగాడు మాయగాడు తిరుగువాడు ఎన్నో మాయ చేస్తాడు. మరి మాయ చేయలేదా? ఎన్నిసార్లు మాయ చేశాడు? జరాసంధుడు వచ్చాడు, ఇరవై ఒక్కసారి తరలించాడు జరాసంధ స్త్రీలు కావాలి దానికి, కానీ మాయ కనపడదు. అట్లా ఎంతో మాయ చేసేవాడు. అట్లాంటి ఆ మాయగాడు ఆ కృష్ణుని గోపాల మనం కూడా పూర్తి కాలం చేయడానికి ఈ ధనుర్మాసం ఈ సమయంలో మనం ఎక్కుదామా, లేచి వెళ్ళాలి, టైం అవుతుంది, త్వరగా లేచి రావాలమ్మా అని చెప్పి ఈ గోదాదేవి యొక్క అందమైనటువంటి ధనుర్మాసాన్ని గోపికలకు ఈ యొక్క మాసాన్ని పాడడం జరుగుతున్నారు. సరే, ఈరోజు ధనుర్మాస వ్రతం మీకు చెప్పుకున్నాం. మరి ధనుర్మాస వ్రతం ప్రారంభించడం చేస్తాను. ఈ ధనుర్మాస వ్రతంలో భాగంగా నేనేం చెప్పాను? ఏం చెప్పామన్నా? నేను నేను ధనుర్మాస వ్రతం అని అందరూ చెప్పుకున్నాం. నేనే పప్పులో పల్లాన్ని పడిపోయింది. ధనుర్మాస వ్రతంలో కల్లా ఏ వ్రతం ఎవరు అడిగారు? శౌనకాది మహామునులు సూత మహర్షిని అడిగారు. ఏం వ్రతంలో కల్లా ఏ వ్రతం గొప్పది అని అడిగి వ్రతాలు ఏమైనా అన్ని వ్రతాలు కూడా ధనుర్మాస వ్రతం గొప్పది అని చెప్పి చెప్పాడు. ఆయన అమ్మ చెప్పాడా? నేను చెప్పింది కాదే ఇది, బ్రహ్మదేవుడు నాతో చెప్పాడు అని చెబుతున్నా అని చెప్పి చెప్పాడు. సరే.